కృష్ణుడు అంటాడు, ఎందుకీ జీవితం అంతా వ్యర్థమేనా? నాకే ఎందుకీ కష్టాలు? ఇలాంటి ప్రశ్నలు మీ మనసును తొలిచేస్తున్నాయని నాకు తెలుసు. మీ కళ్ల ముందు చీకటి తప్ప ఏమీ కనబడటం లేదని తెలుసు. ప్రపంచమంతా మిమ్మల్ని వదిలేసిందని, మీరు ఒంటరిగా పోరాడుతున్నారని అనిపిస్తుందా? ఈ భయంకరమైన అనుభూతిని నేను అర్థం చేసుకోగలను. కనీసం ఒక్కసారి కూడా బాధపడని జీవి ఈ సృష్టిలో లేదు. కాని మీరు అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటంటే, మీరు అనుభవిస్తున్న ఈ దుఃఖమనేది అంతం కాదు, అది కేవలం ఒక పరివర్తన ప్రారంభం. కృష్ణుడు అంటాడు, మీరు మీ దుఃఖాన్ని అతిపెద్ద బండరాయిగా భావిస్తున్నారు. ఆ బరువు కింద నలిగిపోతున్నాను అనుకుంటున్నారు. కాని నేను మీకొక సత్యం చెబుతాను. ఈ దేహంలో ఉన్న ఆత్మ శాశ్వతమైనది, అనంతుడైన నా అంశే. నిన్ను బాధపెడుతున్న ఈ దుఃఖం, ఈ నిరాశ, ఇవన్నీ కూడా తాత్కాలికమే. ఇవి ప్రకృతి యొక్క ద్విత్వాలు. సుఖం, దుఃఖం, లాభం, నష్టం, జయం, అపజయం, ఇవన్నీ ఒక నాణేనికి ఉన్న రెండు వైపుల వంటివి. చలికాలం పోయి వేసవి వచ్చినట్టు, రాత్రి వెళ్లి పగలు వచ్చినట్టు సుఖదుఖాలు కూడా వస్తూ పోతూ ఉంటాయి. అవి శాశ్వతం కావు. వాటిని భరించే శక్తి నీలో ఉంది. అందుకే నీకు ఆ బాధ ఎదురైంది. మీరు మార్పును అంగీకరించినప్పుడు బాధ అనేది మీపై అధికారం చెలాయిస్తుంది. ఈ ప్రపంచంలో ప్రతీదీ మారుతుందని గ్రహించు. దుఃఖమనేది ఒక అగ్ని పరీక్ష. ఆ అగ్నిలో తపించినప్పుడే బంగారం స్వచ్ఛంగా మారుతుంది. నీలోని అసలైన శక్తిని, నీ అంతర్గత స్థైర్యాన్ని గుర్తించడానికి దుఃఖం ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. నువ్వు బలహీనుడివి కావు, నువ్వు కేవలం అలసిపోయావు. కృష్ణుడు అంటాడు, నా జీవితానికి ఒక లక్ష్యం ఉందా? ఏదో సాధించాలని ప్రయత్నిస్తున్నాను, కాని పదే పదే విఫలమవుతున్నాను. మరి నా కృషి అంతా వ్యర్థమేనా అని అడుగుతున్నావా? ఉంది. చాలా గొప్ప లక్ష్యం ఉంది. అది నీ చేతిలో ఉంది. నీకు కర్మ చేయడంలోనే అధికారం ఉంది, కాని ఫలితంపై కాదు. ఈ మాట వినడానికి కఠినంగా అనిపించవచ్చు, కాని దీని వెనుక గొప్ప స్వేచ్ఛ దాగి ఉంది. ఫలితంపై నీకు అధికారం లేదంటే దాని గురించి బెంగపడాల్సిన అవసరం కూడా నీకు లేదు. నీ శక్తిని, నీ సమయాన్ని, నీ ఏకాగ్రతను కేవలం నీ ప్రయత్నంపై మాత్రమే కేంద్రీకరించు. నువ్వు ఫలితాన్ని ఆశించి కర్మ చెయ్యకు. ఫలితం ఏమవుతుందో అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చెయ్యకు. కృష్ణుడు అంటాడు, నువ్వు చేసే ప్రతి పని నీకు తెలియకుండానే ఈ విశ్వానికి ఒక సందేశాన్ని ఇస్తుంది. ఆ సందేశం నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. నువ్వు ఏ పని చేసినా దాన్ని అత్యంత ప్రేమతో, అంకితభావంతో చెయ్యి. ఇది కేవలం వ్యాపారం కాదు, నీ ధర్మం. నువ్వు చేసే పని యొక్క స్వభావం కాదు ముఖ్యం, దాన్ని నువ్వు చేసే విధానం ముఖ్యం. ఫలితాన్ని నాపై వదిలి నీ ప్రయత్నంపై దృష్టిపెట్టు. మీ శ్రమ, మీ నిబద్ధత ఎప్పుడూ వృధా కావు. ఈ కర్మ సిద్ధాంతం నీకు ఇచ్చే నిజమైన మోటివేషన్ ఏమిటంటే, నువ్వు ఎప్పుడూ విఫలం కాలేవు. ఒక ఫలితం రాకపోతే దాని అర్థం ఏంటంటే ఈ విశ్వం మీకు ఇంకా మెరుగైనది ఇవ్వడానికి సిద్ధంగా ఉందని. మీ కృషి యొక్క ప్రతి అణువు విశ్వంలోకి వెళ్ళి సరైన సమయంలో సరైన ప్రతిఫలంగా మీకు తిరిగి వస్తుంది. కర్మను విత్తనంలా భావించు. విత్తనం నాటిన వెంటనే ఫలం దక్కదు. ఓపికతో నిరీక్షించు. కృష్ణుడు అంటాడు, చావు భయం, భవిష్యత్తు భయం, విఫలమవుతామనే భయం. ఈ భయాలన్నీ ఎక్కడి నుంచి పుడతాయి? అజ్ఞానం నుంచి, తమ నిజస్వరూపం గురించి తెలియకపోవడం నుంచే ఈ భయాలన్నీ పుడతాయి. నేను చెప్పిన పరమసత్యం ఇదే. జన్మించినవానికి మరణం ఖాయం, మరణించినవానికి మళ్లీ జన్మ ఖాయం. ఇది ప్రకృతి నియమం. నీవు ధరించిన ఈ దేహం ఒక పాత బట్టలాంటిది. ఈ దేహం శిథిలమైతే ఆత్మ ఇంకో కొత్త దేహాన్ని ధరించి ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఈ మార్పులన్నీ తాత్కాలికమైన దేహానికి సంబంధించినవి మాత్రమే. కృష్ణుడు అంటాడు, నీవు ఈ దేహం కాదు, నీవు దేహాన్ని నడిపించే ఆత్మవు. నీ ఆత్మను ఆయుధాలు ఛేదించలేవు, నిప్పు కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. నీవు శాశ్వతుడివి. నీ భయమనేది కేవలం నీ మనస్సులో సృష్టించుకున్న ఒక పెద్ద నీడ మాత్రమే. చీకటిలో ఆ నీడ పెద్దగా కనబడుతుంది. కాని జ్ఞానమనే వెలుగు రాగానే ఆ నీడ మాయమవుతుంది. వైఫల్యమనేది కేవలం ఒక ఫలితం మాత్రమే, అది నీ గుర్తింపు కాదు. నువ్వు చేసిన పని ఫలించకపోవచ్చు, కాని నీ ఉనికి, నీ ఆత్మ యొక్క శక్తి ఎప్పుడూ వైఫల్యం కాదు. నువ్వు ఎవరివంటే ఏదీ నాశనం చేయలేని అద్భుత శక్తి స్వరూపం. కాబట్టి భయపడకు. నీ భయాన్ని జయించడానికి ప్రతిరోజూ కొంత సమయం కేటాయించి నీ లోపలికి ప్రయాణించు. కళ్ళు మూసుకుని నీ శ్వాసపై దృష్టిపెట్టు. ఆ నిశ్శబ్దంలోనే నీ నిజమైన స్వరూపం, నీ అపారమైన శక్తి నీకు తెలుస్తుంది. ఆ శక్తి ముందు భయం నిలబడలేదు. కృష్ణుడు అంటాడు, సుఖం వెనుక పరుగులు తీసి దుఃఖంలో చిక్కుకుపోతున్నావా? ఆనందమనేది ఒక స్థితి, అది ఒక వస్తువు కాదు. చాలామంది ప్రజలు కోరికలను ఆనందంగా భావించడం పొరపాటు. ఒక కోరిక నెరవేరితే అది సుఖం. ఆ సుఖం తాత్కాలికం. వెంటనే మరో కోరిక పుడుతుంది. ఆ కోరిక నెరవేరకపోతే దుఃఖం. ఈ విధంగా మనిషి కోరికలనే జైలులో బంధించబడి ఉంటాడు. మిత్రమా, నీ మనస్సే నీకు గొప్ప మిత్రుడు, అదే నీకు పెద్ద శత్రువు కూడా. కృష్ణుడు అంటాడు, నీ మనస్సును నియంత్రించుకోవడమనేది ఈ ప్రపంచంలో నువ్వు సాధించగలిగే అతిపెద్ద విజయం. ఎప్పుడైతే ఇంద్రియాలు, కోరికలు నీ మనస్సును పాలించడం మానేస్తాయో అప్పుడు నీ మనస్సు నిశ్చలంగా, స్థిరంగా మారుతుంది. ఎక్కడైతే నీ మనస్సు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుందో అక్కడే ఆనందం ఉంది. బాహ్య ప్రపంచంలో వస్తువులలో ఆనందాన్ని వెతకకు, అదంతా తాత్కాలికమే. నీ లోపల, నీ ధైర్యంలో, నీ చిత్తశుద్ధిలో, నీ సత్యంలో శాశ్వత ఆనందం దాగి ఉంది. నీ మనస్సు వర్తమానంలో ఉన్నప్పుడు దానికి గతం గురించి బాధపడటానికి, భవిష్యత్తు గురించి భయపడటానికి సమయమే ఉండదు. అప్పుడే శాంతి అనే నిజమైన ఆనందాన్ని అనుభవిస్తావు. నీ కోరికల చిక్కుముడిని విప్పు. ఏ కోరిక నీకు నిజమైన శాంతిని ఇస్తుందో, ఏది కేవలం తాత్కాలిక ఉద్రేకాన్ని ఇస్తుందో గమనించు. కృష్ణుడు అంటాడు, ఈ ప్రపంచంలో నాకు ఆసరా ఎవరు? నన్ను ఎవరు నడిపిస్తారు? నా దుఃఖాన్ని ఎవరు దూరం చేస్తారు అని అడుగుతున్నావా? నన్ను నమ్ము, నీవు ఏ రూపంలో, ఏ మార్గంలో నన్ను స్మరించినా నేను నీ పక్కనే ఉంటాను.
భక్తి అంటే కేవలం దేవాలయంలో పూజలు చేయడం కాదు. భక్తి అంటే అనన్యమైన నమ్మకం. ఈ విశ్వాన్ని నడిపించే ఒక పరమశక్తి ఉందని, ఆ శక్తి నీ మంచికే పనిచేస్తుందని సంపూర్ణంగా నమ్మడం. ఈ విశ్వాసం నీకు అపారమైన మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కృష్ణుడు అంటాడు, ఎవరైతే అనన్యమైన భక్తితో, నమ్మకంతో నా గురించి ఆలోచిస్తారో వారికి నేను యోగాన్ని లేనిది సమకూర్చడం, క్షేమాన్ని ఉన్నది కాపాడటం సమకూరుస్తాను. నీ కష్టాల భారాలను నాపై వదిలేయాలి. నీవు చేయాల్సిన కర్మలన్నీ ధైర్యంగా చెయ్యాలి. అన్ని ధర్మాలను వదిలి కేవలం నన్ను శరణువేడు. శరణాగతి అంటే స్వీకారం. నీ జీవితంలో ఏది జరిగినా దాన్ని నవ్వుతూ స్వీకరించే ధైర్యం. ఎందుకంటే ఆ సంఘటన నీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు అవసరం కాబట్టే జరిగింది. నేను నిన్ను అన్ని పాపముల నుండి, అంటే దుఃఖ కారణాల నుండి విముక్తుడిని చేస్తాను. భయపడకు. నీ భక్తి అనేది ఒక దీపం లాంటిది. ఎన్ని తుఫానులు వచ్చినా ఆ దీపం ఆరిపోకుండా కాపాడు. ఆ వెలుగే నిన్ను చీకటి నుండి బయటకు నడిపిస్తుంది. నిన్ను నువ్వు ఒంటరిగా భావించిన ప్రతిసారీ నా నామాన్ని స్మరించు. ఆ స్మరణ నీ హృదయాన్ని బలం చేస్తుంది. కృష్ణుడు అంటాడు, ఓ మానవుడా, జీవితం ఒక అద్భుతమైన అవకాశం. దుఃఖం దాని అంతం కాదు, అది కేవలం ఒక పాఠశాల. భయం ఒక భ్రమ. నువ్వు అమరుడివి. ఆనందం బయటలేదు, నీ మనస్సులోనే ఉంది. నీ కర్తవ్యాన్ని ప్రేమతో చెయ్యి. ఈ క్షణం నీకు ఎంత కష్టంగా ఉన్నా ఇది కూడా గడిచిపోతుంది. సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నన్ను నమ్ము, నీ కర్మను నమ్ము, నిన్ను నువ్వు నమ్ము. నీ గమ్యం చాలా గొప్పది. ఆ మార్గంలో పయనించడానికి సిద్ధమవు. ధైర్యంగా లేచి నిలబడు. మిత్రులారా, శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలు కేవలం ఉపదేశాలు కాదు, మీ జీవితాన్ని మార్చే శక్తివంతమైన సత్యాలు. ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే, మీరు ధైర్యం పొందినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ జ్ఞానం వేరే వారికి కూడా అవసరం కాబట్టి మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన ఆధ్యాత్మిక విషయాలను మళ్లీ మళ్లీ తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ మార్గంలో పయనించడానికి సిద్ధంగా ఉన్నారని కామెంట్లలో తెలియచేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.